పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం స్థానిక ఎంఈఓ సాయిలీల హైస్కూల్ నందు కోవిడ్ నిబంధనల అవగాహన సదస్సు నిర్వహించారు. దీనిలో భాగంగా మీడియాతో మాట్లాడుతూ మండలంలోని ప్రతి ఒక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు టీఎల్ఎం ఉపయోగించి పాఠ్యాంశాలు బోధించాలని, పిల్లలకు అర్థమయ్యే విధంగా పాఠ్యాంశాలు బోధించాలని, పిల్లలు ఏదైనా వ్యాధి లక్షణాలతో బాధపడుతూ ఉంటే వెంటనే తెలియజేయాలని, ప్రతి ఒక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కోవిడ్ టెస్టులు ఖచ్చితంగా చేయించుకోవాలని, ఒకవేళ పాజిటివ్ వచ్చిన ఎడల పద్నాలుగు రోజుల సెలవు కూడా ప్రభుత్వం మంజూరు చేసిందని, ఎటువంటి అపోహలు లేకుండా ప్రతి ఒక్కరూ కోవిడ్ టెస్టులు చేసుకోవాలని, అదేవిధంగా విద్యార్థుల యొక్క సంఖ్యను పెంచవలసిందిగా మండలంలోని ప్రధానోపాధ్యాయులకు తెలియజేశారు. అదేవిధంగా నాడు నేడు సంబంధించిన పనులు దాదాపు డెబ్బై శాతం పూర్తి చేయబడిందని, మిగిలిన ఇరవై ఐదు శాతం పార్కింగ్ టైల్స్ మరియు వాష్రూమ్ టైల్స్ వేస్తున్నారని, ఇంకా వారం రోజుల్లో నాడు నేడు పనులు పూర్తి చేయాలని తెలిపారు. అదేవిధంగా బైరెడ్డిపల్లి ప్రధాన ఉపాధ్యాయురాలు మాట్లాడుతూ కోవిడ్ కు సంబంధించిన నిబంధనలు పాటిస్తున్నామని, ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఎటువంటి అపోహలు లేకుండా పిల్లలను స్కూల్కు పంపించాలని, శానిటైజర్ మరియు మాస్కులు ఖచ్చితంగా ఉపయోగించాలని మరియు సోషల్ డిస్టెన్స్ పాటిస్తున్నామని, మార్నింగ్ సెక్షన్ పిల్లలు రాగానే ప్రతి ఒక్కరికి థర్మామీటర్ ఉపయోగించి టెంపరేచర్ చెక్ చేస్తున్నామని, ప్రతి ఒక్క రూమ్ కి పదహారు మంది పిల్లలను కేటాయిస్తున్నామని, అదేవిధంగా పంచాయతీ వారి చొరవతో వారానికి ఒకసారి శానిటైజేషన్ చేస్తున్నామని, స్కూల్ ఆవరణంలోని చెత్త చెదారాన్ని తీసివేయాలని, వీలైతే శానిటేషన్ పరికరాలను స్కూళ్లకు అందజేయాలని తెలియజేశారు.
పైన యుద్ధమే చేసి ప్రజలను కాపాడినారనేసి మేము తెలియజేస్తున్నాము. వాళ్ళకి ఎప్పుడు కానీ ప్రజల తరపున, మన పాఠశాల తరపున కావచ్చు, మేము మండలం తరపున వాళ్ళకి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము చూస్తూనే ఉన్నాం, కరోనాలో ఎంతో బాధ్యతగా వాళ్ళు ట్రాఫిక్ నిబంధనలు కానీ ఎవరిని రాకుండా చేయడంలో కానీ చేశారు. వాళ్ళు మాస్కులు లేకుండా ఉంటే మాస్కులు వేయించుకోవడం కానీ, ఏదైనా కానీ ట్రాఫిక్ని నియంత్రించడము, అంగళ్ళు పెట్టుకున్నప్పుడు అంగళ్ళంతా నిరోధించడము, ఇవన్నీ చేశారు. చాలా చక్కగా వాళ్ళ యొక్క విధి నిర్వహణలో వాళ్ళు ఎటువంటి భేషజాలకు పోకుండా చక్కగా నిర్వహించారు. కాబట్టే మన మండలము చక్కగా ఉందని నేను తెలియజేస్తున్నాను.
నమస్తే సార్.
ఇప్పుడు స్కూల్స్ ఓపెన్ అయినాయి కదా రెండో తేదీ నుంచి, క్లాసెస్ ఏ విధంగా కండక్ట్ చేస్తున్నారు మేడం పిల్లలకి?
సార్, ప్రస్తుతానికి రెండో తేదీ నుంచి నైన్త్ టెన్త్ క్లాసెస్ మాత్రం స్టార్ట్ అయినాయి సార్. టెన్త్ వాళ్ళు రెగ్యులర్గా వస్తున్నారు, రోజు వస్తున్నారు. నైన్త్ వాళ్ళని డే బై డే తీసుకుంటున్నాం సార్. ఆఫ్టర్ మార్నింగ్ నైన్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ థర్టీ వరకు ఉంటున్నారు సార్ పిల్లలు. పేరెంట్స్ విల్లింగ్ ఉండే వాళ్ళు ఇంకా వన్ అవర్ ఉండి చదువుకొని వెళ్తున్నారు సార్.
టెన్త్ క్లాస్ వాళ్ళు.
ఈ కరోనా నేపథ్యంలో శానిటేషన్స్ వర్క్స్ అంతా ఎలా చేస్తున్నారు మేడం మీరు?
సార్, పిల్లలు రాకముందు టూ డేస్ నుంచి అన్ని రూమ్స్, గ్రౌండ్ అంతా క్లీన్ చేపించి శానిటైజ్ చేసినాం సార్. పంచాయతీ వాళ్ళకి చెప్పి చెత్తనంతా తీపిచ్చేసినాము, పిచ్చి మొక్కలు అంతా తీసేసినారు సార్. ఇంకా మాకు స్కావెంజర్ ఉన్నారు సార్. స్కావెంజర్ బాత్రూమ్స్, గ్రౌండ్ తను రెగ్యులర్గా క్లీన్ చేస్తూ ఉంటుంది, శానిటైజ్ చేస్తూ ఉంటుంది సార్. ప్రతి రూమ్లో ఉండే విండోస్, డోర్స్ అంతా కూడా శానిటైజర్తో శానిటైజ్ చేయించాం సార్. అట్లే ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ టేబుల్ కానీ ఇంకా మిగిలిన ప్రతి మెటీరియల్ శానిటైజ్ చేశాం సార్. పిల్లలకి అవర్లీ వన్స్ ఖచ్చితంగా శానిటైజ్ చేపిస్తున్నాం సార్. వాళ్ళ క్లాస్ రూమ్స్లోనే ఒక శానిటైజర్ పెట్టేశాము. అంతేకాకుండా వాళ్ళే పర్సనల్గా శానిటైజర్ తెచ్చుకుంటున్నారు సార్. ఇంకా ప్రతిరోజు డెటాల్తో రూమ్స్ క్లీన్ చేయిస్తున్నాం సార్. తర్వాత పిల్లలు స్కూల్లో ఎంటర్ అయిన వెంటనే థర్మల్ స్కానింగ్ స్కానర్తో స్కాన్ చేస్తున్నాము. నెక్స్ట్ ఎవరైనా పిల్లలు కాఫ్, కోల్డ్ ఇలాంటి సిమ్టమ్స్ ఉండే వాళ్ళని స్కూల్కి రావద్దని చెప్తున్నాం సార్.
కొంతమంది తల్లిదండ్రులకు అపోహలు ఉన్నాయమ్మా, స్కూల్కి పంపిస్తే పిల్లలకి వైరస్ సోకే అవకాశం ఉంటుందనేసి భయపడి కొంతమంది పిల్లల్ని తల్లిదండ్రులు పంపించలేకపోతున్నారు. దానికి వాళ్ళకి ఏ విధంగా చెప్తారు మీరు?
అవును సార్.
ఏ విధంగా మోటివేట్ చేస్తారు?
సార్, ప్రతిరోజు మేము క్లాస్ టీచర్సు అందరూ కూడా వాళ్ళకి పేరెంట్స్కి ఫోన్ చేసి అందరూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు సార్. వాళ్ళ అపోహలనంతా కూడా జస్ట్ స్కూల్కి వచ్చినంత మాత్రాన కరోనా సోకదు, మనం భౌతిక దూరం పాటిస్తూ తర్వాత ప్రతి అవర్లీ వన్స్ మనం కేర్ తీసుకుంటూ ఉంటే కరోనా సోకదని చెప్తున్నాం సార్. ఇంకా పేరెంట్స్ని స్కూల్కి రమ్మని చెప్పి two times parents committee meeting arrange చేసినాం సార్. పిల్లలు స్కూల్కి రాకముందే వాళ్ళకి మేము అవగాహన కల్పించినాం sir.
Okay, thank you.
మేము పేరెంట్స్కి అవగాహన కల్పించిన తర్వాత పేరెంట్స్ అందరూ కూడా పిల్లల్ని ఇంటికన్నా స్కూలే సేఫ్టీ అనే ఉద్దేశంతో చాలా మంది స్కూల్కి పంపిస్తున్నారు సార్. ఎందుకంటే ఇక్కడ టీచర్ కేర్ ఉంటుంది, plus afternoon mid day meal ఫ్రెష్గా చేస్తారు, పోషకాహారంతో కూడిన మిడ్ డే మీల్ ఉంటుంది కాబట్టి ఇంట్లో కన్నా పిల్లలకి ఇక్కడే సేఫ్టీ అని చాలా మంది స్కూల్కి పంపించడానికి మొగ్గు చూపిస్తున్నారు
Okay, thank you madam. ప్రభుత్వ హాస్పిటల్ నుంచి పిల్లలకి ఆరోగ్యపరంగా ఏమైనా లక్షణాలు తెలియచేయడానికి విజిట్ చేస్తున్నారా?
సార్. ప్రస్తుతం వరకు అయితే ఏం విజిట్ చేయలేదు సార్. ఇంకా మీదటైనా వీక్లీ వన్స్ పిహెచ్సి నుంచి రెగ్యులర్గా నర్సులు, మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి చెక్ చేస్తే బాగుంటుంది. ప్లస్ పంచాయతీ వాళ్ళకి చెప్పి వీక్లీ వన్స్ అయినా స్కూల్ని శానిటైజ్ చేపిస్తే బాగుంటుందని మా ఉద్దేశం సార్. ఇక్కడ కాంపౌండ్ వాళ్ళ చుట్టూ చాలా హౌసెస్ ఉన్నాయి సార్. ఆ హౌసుల నుంచి ఎక్కువ చెత్త వేస్తున్నారు సార్. మేము చాలాసార్లు పంచాయతీ ఆఫీస్కి వెళ్ళి చెప్పినాం కూడా సార్, చెత్తనంతా క్లీన్ చేయించమని. కానీ ఇంతవరకు అయితే ఏం రెస్పాన్స్ లేదు సార్.
వీక్లీ వన్స్ ఆ చెత్త తీసుకొని పోయి స్కూల్ ప్రెమిసెస్లో ఉండే సరౌండింగ్స్ అంతా క్లీన్ చేపిస్తే బాగుంటుంది సార్. మాకు Panchayat వాళ్ళు, మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వీక్లీ వన్స్ అయినా స్కూల్ని విజిట్ చేసేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.
Okay, thank you.
తర్వాత ఈ శానిటైజేషన్కి సంబంధించి ఏవైనా మెటీరియల్ గవర్నమెంటే అందిస్తే బాగుంటుందని మా ఉద్దేశం sir.
Okay, thank you.